ఓం శ్రీ గురువే నమః. శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నమస్కరించుకుంటూ, మా నా పేరు సరళ, మా చిత్తూరు డిస్టిక్ Palamaner మండలం. రంజాన్ సందర్భంగా quran గ్రంథములోని నాకు ఇచ్చినటువంటి ఇరవై ఎనిమిదవ సుర యాభై మూడవ ఆయత్తు, వారికి దీనిని అంటే quran గ్రంథమును చదివి వినిపించినప్పుడు ఇది మా ప్రభువు తరపు నుండి వచ్చిన సత్యమని మేము విశ్వసిస్తున్నాము, అసలు మేము దీనికి ముందు నుంచే ముస్లింలుగా ఉన్నాము అని వారు చెప్తున్నారు. muslim అనగా దేవుని మీద విశ్వాసము కలవాడు అని అర్థము. నేడు islam మతము వచ్చిన తరువాత ముస్లింలు ఏర్పడినారని చెప్పుటకు వీలు లేదు. muslim అనే పదము, నమాజ్, జకాత్, రోజా అను పదములు కృతయుగము నుండి ఉన్నాయి. మొట్టమొదట ప్రపంచంలో పుట్టిన భాష తెలుగు భాష. మొదటి భాష అయిన తెలుగు భాషలోని తెలుగు పదములే నేడు చెప్పుచున్న నమాజ్, జకాత్, రోజా, muslim అను పదములు. అవి ఈ మధ్య కాలంలో తయారైన అరబీ భాషలోని పలుకబడు పదములుగా ఉన్న అవి కృతయుగం కృతయుగములోనే తెలుగులో చెప్పబడిన పదములు అని చెప్పు చెప్పవచ్చును. ఇప్పుడు ఖురాన్ను చదివిన మేము ఇది ఆదిలోనే దేవుడు చెప్పిన సత్యమని గుర్తించగలిగినట్లు పూర్వము జ్ఞానము కలిగిన వారు నేడు quran గ్రంథమున చదివినా ఇది ప్రథమ దైవ గ్రంథములోని సత్యము అని చెప్పగలరు. నేడు అంతిమ దైవ గ్రంథమైన quran జ్ఞానమును ద్వాపర యుగములో తయారైన ప్రథమ దైవ గ్రంథములో ఉన్నదని, దీని ప్రకారము మేము ముందుగానే ముస్లిములుగా ఉన్నామని మేము మాలాంటి వారు అందరూ చెప్పుచున్నాము. అంతేకాక నాతో సమానమైన ముస్లింలు కొందరే ఉన్నారని, మిగతా వారంతా సంపూర్ణ జ్ఞానము తెలియని దాని వలన సంపూర్ణ ముస్లింలు కాదని చెప్ చెప్పవచ్చును. మూడు దైవ గ్రంథముల జ్ఞానమును తెలిసిన వాడే అసలైన ధర్మములో ఉన్నట్లు, అసలైన muslim అయినట్లు అని చెప్పవచ్చును. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధన యోగీశ్వర్ల వారి పాదపద్మములకు నా యొక్క సాష్టాంగ నమస్కారములు తెలియజేసుకుంటూ.